హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe కాకరకాయ వెల్లుల్లి కారం అండి. చాలా చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఎంత క్రిస్పీగా వచ్చిందంటే అంత క్రిస్పీగా అంత టేస్టీగా వచ్చిందండి. ఇది చాలా హెల్దీ కూడా, షుగర్ పేషెంట్లకి చాలా చాలా హెల్దీ. కాకరకాయ చేర్చుకోవటం వల్ల పొట్టలో పురుగులు ఉన్నా కూడా పోతాయండి, చాలా మంచిది ఇది. పిల్లలు తినరు, అలా తినేటట్టు చేసుకోవచ్చు, చాలా టేస్టీ కూడా. ఎలా చేయాలో చూసుకుందాం రండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. దాంట్లో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని మీరు ఎంత ఆయిల్ మీకు ఎంత క్వాలిటీ చేసుకుంటారో దానికి తగ్గట్టు నేను హాఫ్ కేజీ ఆయిల్కి చేస్తున్నాను అండి. సో నేను ఇంత ఆయిల్ యాడ్ చేసుకుని ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని కొంచెం పచ్చెనపప్పు మినపప్పు వేసుకునండి. ఈ కొంచెం చిటపట అనేదాకా బాగా ఫ్రై అవనండి. ఇప్పుడు కాకరకాయలు మనం ఇలా రౌండ్గా కోసుకు పెట్టుకోవాలండి. కాకరకాయని చాలా విధాలుగా కోసుకుంటారు, నేను ఇలా రౌండ్గా కోసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేయొద్దండి, దానికి రాళ్ళు ఉప్పు వేస్తే కరగదు. సో సాల్ట్ యాడ్ చేసుకోండి ఫ్రైకి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను, 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను నేను. ఇవన్నీ కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. ఈ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్న కాకరకాయ అనేది బాగా క్రిస్పీగా ఎగుతుందండి. స్లో ఫ్లేమ్లో పెట్టామంటే ఏమవుతుంది, కాకరకాయ ఎగి గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. సో మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 to 15 మినిట్స్లో మనకు కాకరకాయ ఫ్రై రెడీ అవ్వద్దండి, లేట్ అనేది అవ్వదు. ఇలా ట్రై చేయండి ఒకసారి. చూసారు, ఆల్మోస్ట్ 50% ఎగిందండి. ఇంక మరీ ఓవర్ కుక్ కూడా బాగోదు, మీకు కావాలంటే క్రిస్పీగా చేయండి. నేను కొంచెం క్రిస్పీగా చేశాను, చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. నిజం చెప్తున్నా, చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి నా వీడియోని.
ఏం కనపడుతుందా?
చూసారు, ఆల్మోస్ట్ 70% కుక్ అయిందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని
ఫోన్ ఎవరు తెచ్చారు?
ఇప్పుడు మనం అంతలోకే దానికి కావాల్సిన కారం రెడీ చేసుకున్నాం.
చదువుకున్నా కూర్చున్నావు.
2-3 పీసులు కొబ్బరి, 2-3 పీసులు తెల్లగడ్డలు, ఒక అర స్పూన్ కారం వేసుకొని మిక్సీ పట్టుకోండి. నిజంగా చాలా టేస్టీగా వచ్చిందండి. నేను వెల్లుల్లి కారం వేసి చేద్దాం అనుకో, ఆనియన్ కారం వేసి చేద్దాం అనుకున్నా, ఆనియన్ లేని దానివల్ల నేను వెల్లుల్లి కారం వేసి చేశాను.
ఎవరు మామ
నిజంగా చాలా బాగా వచ్చింది. ఇది మనం కాకరకాయని అలా ఇలా మిడిల్లో అనేసి దాన్ని మిడిల్లో ఆయిల్ వేసేసామంటే మనకు బాగా ఏగిపోద్ది. ఇది వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేయకండి, ఎందుకంటే మనకు మసాలా మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది.
మామ ఉంటే ఫ్యానే లేదు
ఇప్పుడు ఇదంతా వేసుకుని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి.
ఆనే చేయలే.
మీకు చేదు అనిపిస్తుంది అనుకుంటే, లేదు చేదైనా పర్లా తినేస్తారు అనుకుంటే అలాగే వదిలేండి. లేదంటే ఒక హాఫ్ స్పూన్ షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకుని, నేను ఒక హాఫ్ స్పూన్ షుగర్ యాడ్ చేశానండి. ఏం లా చేదు అనేది మరీ ఓవర్గా లేకుండా కొంచెం తగ్గుతుంది. సో అందుకని
ఎన్నేసి ఉంటాయి ఇప్పుడు?
ఇదంతా బాగా మనం చేసుకున్న వెల్లుల్లి కొబ్బరి మసాలాలో బాగా ఫ్రై అవుతుంది చూడండి.
ఇందా చూపించిందా?
అన్నిటికీ మూడే.
చూసారుగా, ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకున్నానండి.
ముందే వేసి పెడతారా మీరు వచ్చేటప్పుడు పెడతారా?
నిజంగా చాలా బాగా వచ్చింది.
అది తక్కువ పుడింది,
నేను పప్పుకు సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నానండి. చాలా చాలా బాగుంది కర్రీ అయితే టేస్ట్.
ఇదే బెటర్, ఒకటే తక్కువ.
ఇంకొకసారి మీకు ఆనియన్ వేసి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా క్రిస్పీగా వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు
సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
కామెంట్ చేసిన ఒక్కడే.
చాలా బాగుంటుందండి. Please like, share, subscribe. Bye friends.